అకాల వర్షాలకు ఏపీలోని రాయలసీమ జిల్లాలో పలు చోట్ల పంటలు దారుణంగా దెబ్బతిన్నాయి. దాదాపు 1670 హెక్టార్లలోని ఉద్యానవన పంటలకు నష్టం జరిగినట్లుగా అధికారులు తెలిపారు. ఈ విషయం తెలిసిన వెంటనే ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. జిల్లా అధికారులను ఫీల్డ్లోకి వెళ్లి పరిశీలించాలని ఆదేశించింది. ఇటు ఉమ్మడి కర్నూలు జిల్లాలో కురిసిన అకాల వర్షాలు రైతులను నిండా ముంచాయి. వర్షాలతో మిరప, మొక్కజొన్న రైతులు కుదేలయ్యారు. వందలాది ఎకరాల్లో మిరప పంట ధ్వంసం కావడంతో ఆవేదన చెందుతున్నారు రైతన్నలు. అసలే ధరలు లేక అల్లాడుతున్న రైతులకు వడగండ్లు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. కల్లాల్లో ఆరబోసిన పంట సైతం తడిసిపోవడంతో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని ఉమ్మడి కర్నూలు జిల్లా రైతులు కోరుతున్నారు. ఇక కడప జిల్లా తాతిరెడ్డిపల్లి గ్రామంలో దెబ్బతిన్న అరటి పంటను మాజీ సీఎం జగన్ పరిశీలించారు. నష్టంపై రైతులను వివరాలను అడిగి తెలుసుకున్నారు ఆయన. లింగాల మండలం వ్యాప్తంగా 825 మంది రైతులకు సంబంధించిన 2455 ఎకరాల్లో అరటి పంట నేల కోరింది. ఇక మండలంలోని కోమనుత్యల గ్రామంలో 1450, పొల్లపల్లిలో 360, వెలుదొందలో 150, మురారిచింతలలో 180, లింగాలలో 80, పట్నూతలలో 130, రామనూతలపల్లిలో 45, చిన్నకూడాలలో 30, పెద్దకూడలో 30 ఎకరాల్లో అరటి పంట దెబ్బతిన్నట్లుగా జగన్ కు పలువురు రైతులు వివరించారు. రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు మాజీ సీఎం.
అకాల వర్షాలకు కర్నూలు జిల్లాలో జరిగిన పంట నష్టంపై మరింత సమాచారం inews ప్రతినిధి ధరణి కిషోర్ ద్వారా తెలుసుకుందాం. రైట్ కిషోర్, మనం చూసాం అన్నదాతని అందరూ కూడా రైతే రారాజు అంటారు, రైతే దేశానికి వెన్నుముక అంటారు. కానీ ఆ రైతులు పండించిన పంట వారి చేతుల్లో లాభాలు తెచ్చిపెట్టడానికి చాలా సమయం పడుతోంది. ఆ లాభాలు రావడం మాట దేవుడెరుగు, నష్టాలు బాట పడుతున్నారు రైతులు, ఆత్మహత్యల పాలవుతున్నారు. మనం క్లియర్ గా చూస్తున్నాం. అయితే చేతికి అందుతుంది పంట అనుకున్న సమయంలో ఈ అకాల వర్షాలు, వడగండ్ల వానలు వాళ్ళని కుదేలు చేస్తున్నాయి. ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నారు. కర్నూలు జిల్లాలో జరిగిన నష్టం ఎంత, రైతులు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఆశ, శనివారం రోజు కురిసినటువంటి అకాల వర్షాలకు ఇటు మిర్చి రైతులతో పాటు మొక్కజొన్న రైతులు కూడా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో అపారంగా నష్టపోయిన పరిస్థితి కనపడుతోంది. పూర్తిగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ అకాల వర్షాలకు కోవెలకుంట్ల మండలంలోని పలు గ్రామాలు అకాల వర్షాల బారిన పడినట్లుగా మనకు సమాచారం అందుతోంది. ఇక్కడ పండించినటువంటి మిర్చి పంట కోతలకు సిద్ధంగా ఉన్న సమయంలో ఈ యొక్క వర్షాలు రావటం, అలాగే కళ్ళాల్లో ఆరేసినటువంటి కూడా పంట కూడా తడిసిపోయిన నేపథ్యంలో రైతులు తీవ్ర నష్టం చవిచూసినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈసారి నంద్యాల జిల్లాలో 10,000 హెక్టార్లకు పైగా ఈ యొక్క పంట పండించినట్లుగా మనకు సమాచారం. అయితే గత సంవత్సరం అధికంగా రేట్లు వచ్చాయన్న కారణంతో ఈసారి కూడా అధికంగా పంట వేసినటువంటి రైతులకు ఈ పూర్తిలో ఈ యొక్క ధరలు మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా ఈ యొక్క వర్షాలు పడటం కూడా రైతులను పూర్తి స్థాయిలో కుదేలు చేస్తున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో కూడా వారు పండించిన పంటకు పెట్టిన పెట్టుబడికి వస్తున్న దిగుబడికి ఎటువంటి పొంతన లేని పరిస్థితుల్లో తీవ్రంగా నష్టపోతామని చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క గడిచిన నెల రోజుల నుంచి కూడా మార్కెట్లో ఈ యొక్క మిర్చి రేటు కూడా దారుణంగా పడిపోవడం మనం చూసాము. ఇటీవల ఆదోని మార్కెట్లో కూడా పూర్తి స్థాయిలో కనిష్ట ధర 2,000 రూపాయలకు మిర్చి ధర పడిపోవటం అన్నది మనం ప్రసారం చేసాం. ఈ నేపథ్యంలో పూర్తిగా రైతులు కుదేలై ఈ పంటను ఎలా అమ్ముకోవాలి అన్న ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఈ అకాల వర్షాలు పడటం, గాలులతో కూడిన వర్షాలు రావడంతో ఇటు పూర్తి స్థాయిలో కూడా మిర్చి రైతు తీవ్ర నష్టపోతున్న పరిస్థితి. పెట్టిన పెట్టుబడులు పక్కన పెడితే అసలు ఆ పంటకు పెట్టినటువంటి పురుగు మందుల ఖర్చు కూడా రావటం లేదు. పొలాల్లో ఉన్న పంటను ఇప్పుడు తీసి అమ్మాలంటే కూలీలకు అయ్యే ఖర్చు కూడా వస్తుందన్న నమ్మకం లేదు. పూర్తిగా ఒక ఎకరాకు 2 లక్షలకు పైగా పెట్టుబడులు పెట్టి పండిస్తే ఆ సొమ్ములో సగం కూడా వస్తున్న పరిస్థితి లేదని చెప్పి ఇటు బనగానపల్లి మండలంలోని రైతులతో పాటు ఇటు ఆలూరు, ఎమ్మిగనూరు, కోడుమూరు నియోజకవర్గాలకు సంబంధించిన రైతులందరూ కూడా వాపోతున్న పరిస్థితి ఉమ్మడి కర్నూలు జిల్లాలో కొనసాగుతుంది. అయితే ఈ నష్టానికి సంబంధించి ఇటు ప్రతిపక్ష నేత కడప జిల్లాలో కూడా పర్యటించడం, పంట నష్టానికి సంబంధించి ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. అధికారులను కూడా క్షేత్రస్థాయిలో దింపి ఎక్కడ ఏ పాటి నష్టం జరిగింది, ఆ నష్టాన్ని అంచనా వేయటం, ఆ రైతులను ఆదుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించిన చర్యలకు ఉపక్రమించిందని చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా ప్రకృతి ప్రకోపం వల్ల రైతన్న పూర్తిగా నిండా మునిగిపోతున్నాడని చెప్పక తప్పని పరిస్థితి. అయితే ప్రభుత్వాలు అందించేటువంటి అరకొర నష్టపరిహారాలు పక్కన పెడితే రైతుకు గిట్టుబాటు ధరను అందించి సకాలంలో ఆదుకోవాలి. రైతుకు గిట్టుబాటు ధర లేకపోవడం, మార్కెట్లలో ఈ పంట కొనుగోలు చేయకపోవడం అన్నది తీవ్రంగా నష్టం ఏర్పడుతుందని చెప్పి రైతులు వాపోతున్నారు. ఏది ఏమైనా కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క
కిషోర్, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా మిరప పంటకు సంబంధించి అసలే వారికి ధర తక్కువగా పలుకుతోంది, కనిష్ట ధర 2000 నుంచి స్టార్ట్ అవుతున్నటువంటి సిచ్యువేషన్. ఆ పంటని ప్రభుత్వం కొనుగోలు చేయాలి, కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ నిరసన చేస్తున్న సిచ్యువేషన్స్ మనం చూసాం. అది కూడా పోయి ఇప్పుడు అకాల వర్షంతో పూర్తిగా ఆఖరి గిడ్డంగుల్లో దాచుకున్నటువంటి ఆ పంట కూడా తడిసి ముద్దయిపోయిందంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంటి? ఆల్రెడీ సర్వే కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది కదా.
ఆశ, ఇదే ఇక్కడ బేతాళ ప్రశ్నగా మిగులుతుంది. రైతులు కష్టాలు ఉన్నాయి, నష్టపోతున్నాము, దిగుబడి రావట్లేదు, వచ్చిన దిగుబడి పంటకు రేట్లు రావటం లేదు అని చెప్పి వాపోతున్న నేపథ్యంలో హుటాహుటిన అధికారులు హడావిడి చేయటం, ఆ పంటను పక్క రాష్ట్రాలకు ఎగుమతి చేయటం లాంటి చర్యలు చేస్తాం, ప్రభుత్వమే కొనుగోలు చేస్తామని చెప్పి రైతులను ఊరడించే ప్రయత్నం చేస్తుంది. కానీ ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో రావాల్సింటే ప్రతి రైతు కోరుకుంటాడు మినిమం 10,000కు పైన క్వింటా ధర రావాలి మిర్చి పంట కోరుకుంటాడు. ఇంకా అంతకు మించి ఎక్కువ వస్తే లాభాలు వస్తాయన్న ఆలోచనలో ఉంటాడు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇటు ఆలూరు, ఎమ్మిగనూరు, ఆదోని ప్రాంతాల్లో రైతులు మాట్లాడుతున్న దాని ప్రకారంగా కనిష్ట ధర మనం కరెక్ట్ గా 10 రోజుల క్రితం మనమే ఈ వార్తను inews ప్రసారం చేసింది. 2,000 రూపాయలు ఆదోని మార్కెట్లో కనిష్ట స్థాయికి పడిపోవడం, అత్యధికంగా అది కూడా సరుకు బాగా ఉంటే హై క్వాలిటీ మిర్చి అయితే మాత్రం 8,000 నుంచి 8,000 వరకు వెళ్ళింది అని చెప్పి చెప్పారు. ఈ రోజు మనకు inews తో మాట్లాడిన రైతులు కూడా చెప్తున్నది అదే, 8,000కు మించి రేట్ రావటం లేదు. దీంతో పూర్తి స్థాయిలో కూడా 2.5 లక్షలు దాదాపు ఎకరానికి ఖర్చు పెడుతూ ఉంటే ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుంది. ప్రభుత్వ అధికారులు చెప్తున్న లెక్కలకు పైన ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తున్న దానికి రైతులు పడుతున్న కష్టానికి ఎలాంటి పొంతనే లేదని చెప్పి రైతులు వాపోతున్న పరిస్థితి ఉంది. వచ్చిన రోజు అదేదో లాటరీనో జాక్పాట్ తగిలినట్లుగా ఒక్కసారిగా అధిక రేట్లు వస్తాయి, ఆ తర్వాత మిగతా దాన్ని చూసుకొని పంటలు పండించుకుంటున్న మాలాంటి రైతులకు తీవ్ర నష్టాలే వస్తున్నాయి. దీంతో సొంత స్థలం పక్కన పెడితే కౌలుకు తీసుకొని వేసుకుంటున్న రైతుల పరిస్థితి మరీ దారుణంగా తయారవుతుందని చెప్పి ఇక్కడ రైతులు వాపోతున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా సకాలంలో వచ్చిన పంటకు ఆ పంటకు సరైన గిట్టుబాటు ధరను అందిస్తే తప్ప రైతుకు నిలదొక్కునే పరిస్థితి లేదు అని చెప్పి ఉమ్మడి కర్నూలు జిల్లాలో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రభుత్వాన్ని.
కిషోర్, ఈ విధంగా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అది ఎవరి చేతిలో ఉండనటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కావాలని చేసేది కాదు ఆ ప్రకృతి విపత్తులు. అసలు ఈ సమ్మర్లో అకాల వర్షం, అది కూడా వడగండ్ల వానతో పూర్తిగా మనకి అరటి చెట్లు కూడా నేల కొరిగిపోయాయి, పూర్తిగా అరటి పంట కూడా ధ్వంసమైనటువంటి సిచ్యువేషన్. ఎంతో కష్టపడి చిన్న పిల్లల్ని పెంచినట్టుగా పెంచుతుంటారు రైతులు, పిల్లల కన్నా ఎక్కువ ప్రాణంగా పెంచుతుంటారు పంట అంటే. అది చేతికి వచ్చినప్పుడు వారు ఆనందం చూస్తుంటాం. కానీ అటువంటి కండిషన్స్ ఇప్పుడు ఎక్కడ మనకి కనిపించట్లేదు. మాజీ సీఎం జగన్ కూడా ఈ పంటలు నష్టపోయినటువంటి రైతులను పరామర్శించడం, ఏం జరిగింది ఏంటి అని అడగడం, ప్రభుత్వాన్ని డిమాండ్ కూడా చేశారు. కానీ గతంలో ఇదే ప్రతిపక్ష పార్టీ గతంలో అధికార పార్టీని ఉంది, అప్పుడు కూడా చాలా పంటలు దెబ్బతిన్నాయి, రైతులు ఆవేదన వ్యక్తం చేశారు, ఆదుకోవాలని చెప్పి ఆనాడు ప్రతిపక్షం ఈనాటి అధికార పక్షం కూడా డిమాండ్ చేసింది. మరేంటి, ఎంతవరకు ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వచ్చే అవకాశం ఉంది, ఎంతవరకు రైతులను ఆదుకునే అవకాశం కనిపిస్తోంది? రైతే రారాజు, రైతే వెన్నుముక, రైతు శాసనసభల్లోకి రావాలి, చట్టసభల్లోకి రావాలి, ఇటువంటి కామెంట్స్ అన్ని మనం చాలా పొలిటికల్ లీడర్స్ నుంచి కూడా వినున్నాం. కానీ ఆ రైతుని కనీసం కష్టాల ఊబి నుంచి గట్టెక్కించే నాయకుడు ఎవరు అనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అది గట్టెక్కించడానికి చొరవ చేసుకోవాల్సినటువంటి ప్రయత్నం చేయాల్సింది కూడా గవర్నమెంటే. ఆ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఊరట కల్పిస్తున్నారు రైతులకి?
ఆశ, మీరు చెప్తున్న దాంట్లో మనం గమనించాల్సిన అంశం ఒకటి, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు రైతు పెద్దగా కుదేలవటం లేదు. ఇది గిట్టుబాటు ధర రాకపోవటం అన్నదే రైతాంగానికి ముఖ్యంగా ఉన్నటువంటి సమస్యగా మనం చూడాలి. వచ్చిన ఏదైతే విపత్తులను ఎదుర్కోవటానికి ఇటు ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఉన్నా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఆ పార్టీ అయినా, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి పార్టీలైనా కూడా రైతులకు సంబంధించి రైతు బీమాను ప్రతి ప్రభుత్వం కూడా కల్పిస్తుంది. అయితే ఆ రైతు బీమా ఇవ్వటంలోనూ ఆ జరిగిన నష్టాన్ని అంచనా వేసి దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి నివేదికలను సకాలంలో ఇస్తూ రైతులకు పెట్టుబడుల కింద ఇవ్వాల్సిన మొత్తాన్ని కూడా రైతులకు అందజేసే ప్రక్రియ ఏదైతే ఉంటుందో ఆ ప్రక్రియలో పూర్తిగా అధికార గణం నిర్లక్ష్య వైఖరి పూర్తి స్థాయిలో వస్తుంది. అయితే ఏ ప్రాంతంలో ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి, ఏ పంటలు వేసుకోవాలి, ఎలాంటి సమయంలో వేసుకుంటే అది దిగుబడి వచ్చే సమయం ఏముంటుంది, దానికి కావాల్సిన ధర ఏ విధంగా ఉంటుంది అన్నది నిర్ణయించే యొక్క మొత్తం వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో ఇటు దళారుల చేతుల్లో పడి నలిగిపోతున్న నేపథ్యంలోనే రైతులకు గిట్టుబాటు ధరలు రావటం లేదన్నది రైతులు చెప్తున్నది. మీరు చెప్తున్నట్లుగా ప్రభుత్వాలు మారినా ప్రజానాయకులు వచ్చినా కూడా ఏదైతే వ్యవస్థలో వ్యవస్థీకృతంగా ఉన్నటువంటి లోపాలను గుర్తించాలి, వాటిని పూర్తిగా చెక్మేట్ చేస్తూ ముందుకెళ్తే తప్ప రైతులను ఆదుకునే పరిస్థితి లేదని చెప్తున్నారు. అయితే ఈ అకాల వర్షాలు రావటం వల్ల జరిగిన నష్టానికి సంబంధించి రైతులకు యొక్క నష్టపరిహారం చెల్లించేందుకు బీమా ఏ విధంగా ప్రభుత్వం ఇచ్చేస్తుంది, రైతు బీమా ఎలా పథకం రన్ అవుతుంది, ఈ ఏదైతే మిర్చి పంటలు లేదా ఇట్లాంటి కమర్షియల్ పంటలు వేసి అత్యధికంగా అకాల వర్షాలు కానీ ఇట్లా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు నష్టపోయే రైతులకు సంబంధించి ఆ పంట నమోదు కార్యక్రమం దగ్గర నుంచి మొదలు పెడితే ఆ పంటను అక్కడ వేయాలా వద్దా, సాయిల్ శాంపిల్ ఏంటి, ఆ భూమి యొక్క నేచర్ ఏ విధంగా ఉంటుంది, ఈ భూమిలో ఈ పంట వేస్తే దిగుబడి వస్తుందా లేదా, దాని అన్న అన్ని అంశాలను అంటే క్షేత్రస్థాయిలో ప్రాథమిక స్థాయి నుంచి కూడా ఈ యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కు సంబంధించి కానీ మిగతా శాఖలన్నీ సమన్వయంతో పనిచేస్తే తప్ప దిగుబడి వచ్చే నాటికి సకాలంలో దిగుబడి రావటం, అనుకున్నంత దిగుబడి రావటం, దానికి మద్దతు ధర ప్రభుత్వాలు కల్పించడం అన్నది ఒక వ్యవస్థీకృతంగా జరగాల్సిన మార్పు. అయితే ఇవన్నీ కూడా పేపర్ల మీద బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కాకపోతే ఎక్కడా కూడా క్షేత్రస్థాయిలో ఈ యొక్క అంశాలు నమోదు అవ్వటం లేదు. అయినా కూడా అది ఒక 50 to 60% మాత్రమే జరుగుతోంది.
కిషోర్, మీరు చెప్పిన విధంగా ఓకే, పైన అధికారుల లెక్కల ప్రకారం అయితే క్రాప్ ఇన్సూరెన్స్, మీరు పంట నష్టం వాటిల్తే కనుక ఇన్సూరెన్స్ చేయించుకోండి, దానికి మీకు ఒకవేళ నష్టపోయినా డబ్బు వస్తుంది, మీరు ఈ విధంగా నష్టపోయారు అని చెప్పి కన్నీటి పర్యంతం అవసరం లేదు, ఆత్మహత్యల వరకు వెళ్ళనవసరం లేదని చెప్పి చెప్తున్నా, మీరు చెప్పిన విధంగా గ్రౌండ్ లెవెల్లో అయితే అది రియాలిటీగా కనిపించడం లేదు.
మిగతా రైతులందరూ కూడా నష్టపోతున్నారు.
ఎందుకంటే అసలు ఆ క్రాప్ ఇన్సూరెన్స్ ఏంటి అని చెప్పి తెలియనటువంటి రైతులు కూడా చాలా మంది ఉంటారు గ్రామాల్లో. ఆ యొక్క చైతన్యం వాళ్ళకి కనిపించడంలో గవర్నమెంట్ ఎంతవరకు సఫలీకృతం అవుతుంది, దానికి సంబంధించి ఏదైనా ముందడుగు వేస్తుందా? ఏ క్రాప్ ఎప్పుడు పండించాలి, ఒక క్రాప్ తర్వాత నెక్స్ట్ క్రాప్ ఏంటి, ఈ విషయాలు ఏమన్నా రైతులకి అవగాహన కల్పించడంలో గవర్నమెంట్స్ ఎంతవరకు సఫలీకృతం అయ్యాయి అనుకోవచ్చు?
మీరు చెప్పిన ప్రతి మాట కూడా రికార్డుల్లో 100% జరుగుతుంది ఆశ. అయితే ఈ క్షేత్రస్థాయి అన్న అంశమే ఇక్కడ ప్రశ్నార్థకంగా మారుతుంది. ఒక సంవత్సరంలో ఒక పంటకు అధికంగా ధర వచ్చింది అనే నేపథ్యంలో రైతులు ఆశపడి అంతకుముందు వచ్చిన నష్టాలను భర్తీ చేసుకునేందుకు అప్పో సప్పో చేసి మరి గత సంవత్సరం అధికంగా వచ్చినటువంటి పంటను అంటే రిపీటెడ్ గా ఒకే భూమిలో ఒకే పంటను రిపీటెడ్ గా వేయటం అన్నది భూసారాన్ని మొత్తాన్ని కూడా మింగేస్తుంది. దానివల్ల అధిక దిగుబడులు రాకపోవడంతో పెద్ద ఎత్తున పురుగుల మందులు కొట్టడం, వాటికి ఎక్కువగా ఖర్చు పెట్టడం. యాక్చువల్ గా పెట్టుబడి పంటకు అయ్యే పెట్టుబడి 10 రూపాయలు అయితే పురుగు మందులు కొట్టడానికి అయ్యే పెట్టుబడి 90 రూపాయలుగా ఉంటుంది.
Right
ఈ అంశమే ఇక్కడ రైతులు మొత్తాన్ని కూడా కుదేలయ్యే పరిస్థితి కనపడుతుంది. అయితే ప్రభుత్వాలు నష్టం జరిగిన తర్వాత ఆగమేఘాల మీద అధికారులను పరిగెత్తించడం కంటే క్షేత్రస్థాయిలో ప్రాథమిక దశలోనే సీజన్ స్టార్ట్ అయ్యే ముందునే ఈ యొక్క భూమి యొక్క భూసార పరీక్షలు 100% చేయటం, వాటికి తగ్గట్టుగా పంటలను సూచించడం, ఏ ఏరియాలో ఏ పంటను భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా అక్కడున్న మార్కెటింగ్ వ్యవస్థలకు అనుగుణంగా అక్కడున్న పరిస్థితులను బట్టి పంటలను నిర్దేశించి రైతుల నుంచి కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తే రైతులు లాభదాయకంగా ఉంటారు.
right
కాబట్టి ప్రభుత్వాలు కూడా స్పందించాలి, రైతులను ఆదుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఉభయ Kurnool జిల్లాలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో రైతులు కోరుతున్నారు.
right
ఆశ.
right Kishore, thanks for the update. ఇక కడప జిల్లా తాతిరెడ్డిపల్లి గ్రామంలో దెబ్బతిన్న అరటి పంటను పరిశీలించారు మాజీ సీఎం జగన్. నష్టంపై రైతులను అక్కడ వివరాలు అడిగి తెలుసుకున్నారు ఆయన. లింగాల మండలం వ్యాప్తంగా 825 మంది రైతులకు సంబంధించిన 2455 ఎకరాల్లో అరటి పంట నేల కొరిగినట్టుగా తెలుస్తోంది. ఆ విషయాన్ని రైతులు స్వయాన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా వివరించారు. ఇక అదే మండలంలోని కోమననూతల గ్రామంలో 1450, పార్నపల్లెలో 360, వెలుదందలో 150, మురారి చింతలలో 180, లింగాలలో 80, పట్నూతలలో 130, రామనూతలపల్లెలో 45, చిన్నకూడాలలో 30, పెద్దకూడలో 30 ఎకరాల్లో అరటి పంట దెబ్బతిన్నట్టుగా పలువురు రైతులైతే జగన్ వివరిస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం క్లియర్గా చూస్తున్నాం. రైతులను ప్రభుత్వం ఆదుకోవాలంటూ కూడా డిమాండ్ చేశారు మాజీ సీఎం జగన్. కడప జిల్లా రైతులనైతే పరామర్శించారు మాజీ సీఎం జగన్. రైతులకు అండగా ప్రభుత్వం ఉండాలి, ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేశారు. ఎంత మేరకు నష్టం జరిగింది, రైతులు ఏం వేడుకుంటున్నారు, అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ముందు జాగ్రత్తలు తీసుకున్నారా, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ ఏదైనా అధికారులు ముందస్తుగా వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా, ప్రభుత్వం చేయాల్సిన పనులు ఎంతవరకు చేసిందో తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. Right, good afternoon Srinivas. మనం చూస్తున్నాం, ఇంతకు ముందు వరకు మాట్లాడుకున్నాం, ఏ సీజన్ కా సీజన్ ఇది కొత్తగా ఈ సీజన్ ఇప్పుడే కొత్తగా రైతులు పడుతున్నటువంటి కష్టాలు ఏమీ కాదు. ప్రతి సీజన్లోనూ రైతులు అనుభవిస్తున్నటువంటి కష్టాలే, ప్రతి సీజన్లోనూ రైతులు అనుభవిస్తున్నటువంటి బాధలే. కానీ ఎందుకు ప్రతిసారి రిపీటెడ్గా ఇంత టెక్నాలజీ పెరుగుతోంది, అంతరిక్షంలోకి వెళ్తున్నారు, వస్తున్నారు, ఏంటి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా క్లియర్ కట్గా ఈ రోజు మనకు తెలిసిపోతోంది. కానీ రైతులకు అవగాహన కల్పించడంలో అకాల వర్షాలు ఈ టైంలో వస్తాయి, వర్షాలు రాబోతున్నాయి, కనీసం మీ పంటని కాపాడుకోండి అనేది ఒక విషయం అయితే, రెండోది ఒకవేళ నష్టపోయినా మీరు దిగులు చెందాల్సిన అవసరం లేదు, క్రాప్ ఇన్సూరెన్స్ ఉంటుంది, క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోండి, లేదు ఏ పంటకి ఏది వినియోగించాలి, ఇదంతా కూడా అవగాహన కల్పించడంలో ఫెయిల్యూర్ అవుతున్నారు అధికారులు అనేది కూడా ఒకంత మనకి రైతుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. కడప జిల్లాలో రైతులు ఏం డిమాండ్ చేస్తున్నారు, ఎంత మేరకు పంట నష్టం జరిగింది శ్రీనివాస్?
ఓవరాల్ గా ఏదంటే కడప జిల్లాలోనే ప్రధానంగా పులివెందుల పండించే అరటి పంటకు కూడా ఇటు ఏపీలో కాకుండా దేశ విదేశాల్లో కూడా మంచి డిమాండ్ ఉంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కూడా అరటి పండును కూడా గుర్తించే పని, దానికి మంచి ధర కూడా గిట్టుబాటు ధర కూడా కల్పించే యోచనలో ఉన్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో అయితే ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వం కూడా ఏదైతే పులివెందుల ప్రాంతంలో పండించిన పట్టును కూడా అక్కడ గిడ్డంగులు స్టోరేజీలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వాటిని ప్రధానంగా విదేశాల సైతం కూడా తరలించేందుకు కూడా పెద్ద ఎత్తున సమాయత్తం అయింది. ప్రస్తుతం ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వంలో కూడా ప్రధానంగా రైతన్నలకు వెన్నుముకగా నిలిచాల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత కూడా ఇటు రైతన్నలకు ఇవ్వాలన్న నిర్ణయంతో కూడా ముందుకు అడుగులేస్తుందని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం కడప జిల్లాలో ఉష్ణోగ్రతలు కూడా దాదాపు 40 డిగ్రీల పై మాటే చెప్పవచ్చు. ప్రధానంగా ఏదైతే శనివారము మధ్యాహ్నం వరకు ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు కూడా పూర్తిగా 43 డిగ్రీల వరకు ఉన్నాయి. అయితే నైట్ కురిసిన వంటి వర్షానికి అలాగే ఈదురుగాలులు కూడా ప్రధానంగా పులివెందుల ప్రాంతంలో ఏదైతే అరటి పంటలు చేతికొచ్చే సమయంలో కూడా ఈ ఈదురుగాలులతో ప్రధానంగా 830 ఎకరాల పైగా ఏదైతే 2455 ఎకరాల పైగానే నేల కొరిగిందని చెప్పవచ్చు. ఉన్న ఫలంగా రైతులు దాదాపు 825 మంది కూడా రైతులు రోడ్డు పాలు పండామని చెప్పి వాళ్ళ కన్నింటి కూడా వాళ్ళ కన్నింటి పర్వతం అవుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వం కూడా ఆ చర్యలు చర్యలు చేపట్టింది. ఏదైతే ఉద్యాన శాఖ అధికారులు కూడా ఏదైతే పంట నష్టపోయినారో ఆ రైతన్నలకు నేరుగా పంట పొలాలకు వెళ్ళి ప్రధానంగా అంచనా వ్యయం వేశారు. ఎంత పంట నష్టం వేసే జరిగిందని కూడా మా ప్రాథమికంగా అంచనా వేశారు. ప్రస్తుతం ఏదైతే శనివారం, ఆదివారం, సోమవారం ఈ 3 రోజులు కూడా దాదాపు పంట నష్టం మీద కూడా నివేదికలు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. మరోవైపు ఆ పులివెందుల ప్రాంతానికి వచ్చినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డికి కూడా పలువురు రైతులు కూడా తమ పంటను తీవ్రంగా నష్టపోయాము, తమ ఆదుకోవాలా, తమ పార్టీ తరఫున కూడా తమకు మద్దతుగా ఉండాలన్న కోరిక మేరకు కూడా ప్రస్తుతం నేడు సోమవారం కూడా ఉదయాన్నే 8 గంటల నుంచి కూడా ఏదైతే లింగాల మండలంలో దాదాపు 8, 9 గ్రామాలలో ఏదైతే పర్యటన చేస్తున్నారు విస్తృతంగా. ఆ నేపథ్యం మీరు కన్నీటి పర్వతం అవుతూ తమ పార్టీ కూడా తమకు భరోసా ఉంటామని చెప్పి వాళ్ళకు మొదటగా భరోసా కల్పించే ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారని చెప్పవచ్చు. ఈలోగా ఇప్పటికే ఉద్యాన శాఖ అధికారులు కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా పంట నష్టం మీద కూడా పలు ప్రాంతాలలో కూడా పెద్ద ఎత్తున కడప జిల్లా నుంచి 2-3 టీంలు కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ పంట నష్టం కూడా అంచనా వేసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో అధికార పార్టీ ఉన్నారు, ప్రస్తుతం ప్రతిపక్ష నేతగా కొనసాగుతున్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం వాళ్ళకి రైతన్నలు కూడా భరోసా కల్పించి ఆ ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడే ఆ అధికారులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత పంట నష్టం జరిగింది అనేది కూడా, ఎంత గిట్టుబాటు ధర ఇస్తున్నారు, ప్రధానంగా ఈ అకాల వర్షాలకు అకాల ఈదురుగాలులు వీచిన దానికి కూడా అనేది కూడా వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఏపీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మటుకు ఏదైతే పులివెందుల పండించే అరటి పంటకు కూడా పెద్ద ఎత్తున మంచి డిమాండ్ ఉన్న నేపథ్యంలో ప్రత్యేకమైనటువంటి వసతి సదుపాయాలు వసతులు కూడా కల్పిస్తున్న నేపథ్యంలో అకాల వర్షానికి కూడా తీవ్రంగా పంట నష్టం దాదాపు చెప్పవచ్చు. కొమ్మనూతలలో దాదాపు 490 మంది రైతన్నలకు చెందినటువంటి 1450 ఎకరాలు, అంటే పులివెందుల ప్రాంతంలో కొమ్మనూతల గ్రామంలోనే దాదాపు అధికంగా అరటి పంట వేశారు. దాదాపు 1450 ఎకరాలలో ఈ అరటి పంట దెబ్బతినడం చెప్పి అధికారులు కూడా అంచనా వేశారు. ప్రస్తుతం ఏదైతే 829 మంది రైతన్నలు కూడా జరిగినటువంటి పంట నష్టానికి సంబంధించినటువంటి పూర్తిగా లెక్కలు కూడా ఏపీ ప్రభుత్వానికి కూడా చేరవేసే ప్రయత్నంలో ఉద్యాన శాఖ అధికారులు ఉన్నట్టు తెలుస్తుంది.
Right Srinivas, thanks for the update.